ఉన్నారు. ఈరోజు మనం రాజంలోనే ఒక ఫేమస్ అయిన పోలిపల్లి అమ్మవారి జాతర చూద్దాం రండి. చాలా అంటే చాలా పవిత్రమైన దేవత అండి పోలిపల్లి అమ్మవారి దేవత. దానికి అంటే పోలిపల్లి అమ్మవారి జాతర అనేది ఎప్పుడు అమావాస్య నాడు అంటే మనకి మహాశివరాత్రి ముందు జరుగుతుందండి. ఆ మహాశివరాత్రి అప్పుడు చాలా ఘనంగా చేస్తారండి. రాజంలో ఒక ఫేమస్ అయిన జాతర ఏదంటే పోలిపల్లమ్మ జాతర అండి. ఇది 5 రోజులు చేస్తారండి. చాలా అంటే ఫస్ట్ రోజు పూజలన్నీ అవన్నీ ఉంటాయండి. లాస్ట్ రోజు మాత్రం బాణసంచ అండ్ ప్రోగ్రాలు అనేది పెట్టేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం క్రౌడీగా చాలా ఫేమస్ అండి. చుట్టుపక్కల ఉన్న జనాలు అందరూ కూడా దీన్ని చూడడానికి అంటే చాలామంది చాలామంది వస్తారండి. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అంటే మహాశివరాత్రి రోజు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్. అండ్ దానికి కూడా చాలా శక్తివంతమైన దేవత అండి మన పోలిపల్లి అమ్మవారి దేవత. ఎప్పుడైనా ఒకసారి అయినా దర్శించుకొని ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందండి ఫ్రెండ్స్. అండ్ మన చుట్టుపక్కల అప్పుడు మనకి చాలా అంటే చాలా పిల్లలకి సంబంధించి చాలా చాలా వస్తువులని చాలా చాలా జాతర అనేది బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. జెయింట్ వీల్స్ కానీ, కొలంబస్ కానీ, సర్కస్లు కానీ అంటే చాలా రకాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం ఆ రోడ్ నిండా మొత్తం అవే షాప్సే ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలతో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు మాత్రం అంటే మార్నింగ్ పూట వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం నైట్ అంటే కొంచెం క్రౌడీగా ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడతారు. అందుకే ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే పిల్లలతో వెళ్ళేటప్పుడు ఈవినింగ్ వెళ్ళండి ఫ్రెండ్స్. అండ్ వ్యాంగ్ వచ్చేయండి ఫ్రెండ్స్. అండ్ చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చాలా అందమైన మనకి కావాల్సిన వస్తువులన్నీ కూడా కొంచెం తక్కువ రేటుకి దొరుకుతాయి ఫ్రెండ్స్. డెకరేషన్ కానీ అవి కూడా అన్నీ చాలా అంటే చాలా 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 బాగుంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే మనకి రాజాం చేరుకోండి. రాజాం నుంచి మనకి మహాశివరాత్రి అప్పుడు ఒక 5 రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జాతర అనేది చాలా అద్భుతంగా చేస్తారు. అండ్ ఎప్పుడైనా ఫ్రెండ్స్తో రావాలని ఎంజాయ్ చేయాలనుకుంటే కూడా రండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన దేవత. మీ ఫ్యామిలీస్తో కూడా వెళ్ళలేము అంటే మనకి దర్శన టికెట్లు కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పుడైనా వెళ్ళాలి విజిట్ చేయాలనుకుంటే దర్శన టికెట్లు తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you so much friends. రాజాంలోని ఇది ఒక పెద్ద పండగ ఫ్రెండ్స్. ఎప్పుడైనా రావాలనుకుంటే రండి ఫ్రెండ్స్. దీంతో పాటు మనకి చీపురుపల్లి అమ్మవారి జాతర కూడా అవుతుంది ఫ్రెండ్స్. అంటే దానికన్నా ఇది అంటే మనకి ఎక్కువ మంది ఎక్కువ వెళ్ళేది మాత్రం ఇది పోలిపల్లి అమ్మవారి జాతరకు వెళ్తారు ఫ్రెండ్స్. మన చుట్టుపక్కల కొంచెం దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మనకి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి బైకులతో వస్తారు. మిగిలిన ఎవరికి కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాస్ నుంచి మనకి బస్సెస్ కూడా ఉంటాయి. మనకి పాలకొండ డిపో నుంచి మన రాజమాత ఎదురుగా చాలా అంటే చాలా బస్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్ పోలిపల్లి అమ్మవారి జాతరకి. అప్పుడు మహాశివరాత్రి అప్పుడు కొంచెం చాలా ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్. దీనికి మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి friends. Thank you so much friends.